Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు తమ్నేల్లో చూపిస్తున్న విధంగా బ్రాహ్మీ భాష నుండి, అంటే ఇప్పటికీ మూడు వేల ఏడు వందల సంవత్సరాల నుండి తొమ్మిది వేల సంవత్సరాల వరకు ఉన్నటువంటి బ్రాహ్మీ భాష నుండి మనము చూస్తున్న దేవనాగరి లిపి అంటే హిందీ భాష, హిందీ భాషనే దేవనాగరి లిపి అంటారు. ఈ హిందీ భాష దేవనాగరి లిపి ఏ విధంగా బ్రాహ్మీ భాష నుండి మార్పు చెందుతూ చెందుతూ వచ్చిందన్న ఫుల్ వీడియోను నేను సెప్టెంబర్ ఆరో తారీఖున పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీరు చూడండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు బ్రాహ్మీ లిపి అంటే కఠినమైన అక్షరాలతో కూడినటువంటి బ్రాహ్మీ లిపి నుండి ఏ విధంగా ఇప్పుడు సులభంగా ఉన్నటువంటి ఈ హిందీ దేవనాగరి లిపి వచ్చిందనేది మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ప్రాచీన శిలాశాసనాలు చాలా చూస్తుంటే అవి ఎక్కడ చూశారు, ఏ గుళ్ళలో చూశారు, ఎక్కడ ఏ స్థలాల్లో చూశారు అన్న విషయాన్ని నాకు మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.